ఆ ఆ ఆ ఆనతి నీయరా హరా సన్నుతి సేయగా సమ్మతి నీయరా దొరా సన్నిధి చేరగా ఆనతి నీయరా హరా సన్నుతి సేయగా సమ్మతి నీయరా దొరా సన్నిధి చేరగా ఆనతి నీయరా హరా. నియానలేనిదే రచింపజాలునా వేదాల వాణితో విరించి విశ్వనాటకం. నీ సైగగానిదే జగాన సాగునా ఆయోగ మాయతో మురారి దివ్య పాలనం. వసుమతిలో ప్రతి క్షణం పశుపతిని అధీనమై, వసుమతిలో ప్రతి క్షణం పశుపతిని అధీనమై కదులునుగా సదా సదా శివ ఆనతి నీయరా హరా. నిని సని పని బమగసగ ఆనతి నీయరా అచల నాట అర్చింతునుర ఆనతి నీయరా. పమ పని పమ పని పమ పని గమ పని సని సగ సని సగ సని సగ పని స గమ గ సాని పమ గమ గ స సగ సని ఆనతి నీయరా. జంగమ దేవర సేవలు గొనరా మంగళదాయక దీవెన నిడర సాష్టాంగముగ దండము సేతురా ఆనతి నీయరా. సాని గమ ని ప మ గ మ గ ప ప ప ప మ ప ని ప ప ప ప గ గ మ గ స స స ని స గ స స స స గ గ స గ ప ప మ ప స ని స స స ని స గ స గ స ని స గ స స గ గ స స స స ని స గ గ గ స గ గ ప మ గ స గ స ని ప ని ప మ గ మ గ ఆనతి నీయరా శంకరా శంకించకురా వంక జాబిలిని జడలు ముడుచుకొని విషపు నాగులను చంకనెత్తుకు నిలకడ నిరుగని గంగ నీలి వంక నీలి నా వంక నొక్క కడగంటి చూపు బడనీయవేమిని ఇంకను ఇక సేవింతు పొందురా ఆనతి నీయరా. పాప పమ పని పమ గ స గ పాప పమ పని పమ గ స గ గ గమ పని ద మ పని స మ పని స గ ని స పని మ ప గ మ స గ మ ప ప పమ పని ని పమ గ స గ గ గమ పని ద మ పని స మ పని స గ ని స పని మ ప గ మ స గ మ ప ప ప మ ప ని ని ప మ గ స గ గ. గమ పని గమ పని స మ పని స గ ని గమ పని గమ పని స మ పని స గ ని స పని మ ప గమ స గ మ ప ప ప మ ప ని ని ప మ గ స గ గ. గ మ పని గ మ ప ని స మ ప ని స గ ని స ప ని మ ప గ మ స గ మ ప ప ప మ ప ని ని ప మ గ స గ గ గ. గ గ మ మ ప ప ని గ త క త కి ట త క ది మ మ ప ప ని ని స మ త క త కి ట త క ది ప ప ని ని స స గ ని త క త కి ట త క ది స ప ని మ ప గ మ స గ మ ప ప ప మ ప ని ప మ గ స గ గ. రక్ష త్వర శిక్ష దీక్ష దక్ష విరూపాక్ష నీ కృపా వీక్షణ అపేక్షిత ప్రతి క్షణుపేక్ష సేయక పరీక్ష సేయక రక్ష రక్షయను ప్రార్థన వినరా ఆనతి నీయరా అరా సన్నుతి సేయగా సమ్మతి నీయరా దొరా సన్నిధి చేరగా ఆనతి నీయరా అరా. ఆ ఆ
ఆహా, సూపర్ మాళవిక, సంగారెడ్డి మొత్తం వినిపించింది గొంతు. Super super, thank you. So ఆ తర్వాత రాబోయే సింగర్ గురించి చెప్పాలి అంటే ప్రజల మనసులోని బాధని, భావాన్ని ఆయన పాట రూపంలో ఎన్నో సినిమాల్లో ఎన్నో పాటల ద్వారా మనందరికీ వినిపించిన ప్రజా గాయకుడు. ఆరు నంది అవార్డులు, రెండు ఫిలింఫేర్ అవార్డులు, చాలా చిన్న మాటని చెప్పాలి. సో ఎన్నో ఎన్నో పాటలు, అంటే ఆయన మార్క్ సాంగ్స్ కాసేపు తర్వాత పాడతారు. ప్రస్తుతానికి మాత్రం జగ్గారెడ్డి గారి కోరిక మేరకు ఒక చక్కటి భక్తి గీతాన్ని మనో గారితో పాటు వినిపించడానికి వందే మాతరం శ్రీనివాస్ గారు రాబోతున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు. అంటే వందే మాతరం గారు వస్తున్నారు అంటే మనం కొన్ని పాటల్ని హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్పెక్ట్ చేస్తాము. అవి ఉంటాయి, అవి కూడా ఉంటాయి ఖచ్చితంగా. ఎందుకంటే మనకి శివరాత్రి కాబట్టి మొదటి గంట సేపు శివుడి పాటలు, భక్తి పాటలు పాడుకుంటూ ఉన్నాము. ఆ తర్వాత మరీ కొత్త పాటలు కాకపోయినా కూడా కొంత సినిమా పాటల్ని వాటిని కలిపి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ వినిపించడానికి కూడా మన గాయని.